సో ఇప్పుడు మనం వారాహిలో చూస్తున్న బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసి మూగా టస్సర్ సిల్క్ శారీస్. సో చూసారు కదా, మంచి బ్రైట్ కలర్ లో ఉంది శారీ. సో శారీలో హైలైట్ అంటే బార్డర్స్ అండి. సో పైనంతా కూడా మనకి జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా సాటిన్ బేస్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. సో మిడిల్ పార్ట్ లో అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది జరీ బుటీస్. అండ్ సెకండ్ వైపు కూడా సేమ్ బార్డర్స్, టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ వచ్చాయి. అండ్ శారీలో పళ్ళు డిజైన్. సో పళ్ళు దగ్గర కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, జరీతోటి ఇట్లా లైన్స్ లాగా వచ్చింది అనమాట. మంచి డార్క్ కలర్స్, ఇవన్నీ కూడా మనకి శ్రావణ మాసం స్పెషల్, వెరీ రీజనబుల్ ప్రైస్ లో మనకి వారాహి సిల్క్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ శారీలో ఉన్నటువంటి బ్లౌజ్ దగ్గర కూడా మనకి సేమ్ రన్నింగ్ బార్డర్స్ తోటి మిడిల్లో వచ్చేసి చిన్న స్మాల్ ఫ్లవర్ ప్రింట్ తో వస్తుంది. సో కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్, వీటిలో ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చూద్దాం. మూగా టస్సర్ సిల్క్ శారీలో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మంచి పర్పుల్ తో వచ్చింది శారీ అంతా కూడా మనకి. సో సాటిన్ బార్డర్స్ ఉంటాయి, దీని మీద అంతా కూడా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, జరీ వివింగ్, మిడిల్లో బుటీస్. సో బార్డర్స్ చూడండి ఎంత హైలైట్ చేస్తూ చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. సో ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మనకి వారాహిలోనే ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి జూబ్లీ హిల్స్ బ్రాంచ్. సో ఇలాంటి వాటిలో మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలనుకున్నా సరే వెంటనే విజిట్ చేయొచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, రన్నింగ్ బార్డర్స్, మిడిల్లో వచ్చేసి స్మాల్ బుటీ. సో ఫ్లవర్ ప్రింట్స్ తోటి మంచి డిఫరెంట్గా ఇచ్చారు మనకి శారీ అంతా. మూగా టసర్ శారీస్లో ఇది ఇంకొక కలర్ అండి, మంచి లైట్ కలర్లో ఉంది, బేజ్ మిక్సింగ్ లైట్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో దీనికి కూడా మనకి బార్డర్స్ ప్రతి దానికి కలర్ కాంబినేషన్కి తగ్గట్టు చాలా డిఫరెంట్గా డిజైన్ చేపించారు వారాహి వాళ్ళు. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా చాలా బాగుంది. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్స్ వస్తాయి. అండ్ శారీలో పళ్ళు. సో దీనికి బ్లౌజ్ చూద్దాం. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి సాటిన్ బార్డర్స్, మిడిల్లో అంతా కూడా స్మాల్ లైట్ కలర్ తోటి ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చినటువంటి మంచి డిజైనరీ మూగా టస్సర్ శారీ కలెక్షన్ చూసాం కదండి. సో ఇవైతే వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ శ్రావణ మాసం స్పెషల్గా వచ్చినటువంటి న్యూ కలెక్షన్ అనమాట. సో మరి ఈ శారీస్ మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసండి మన వారాహి సిల్క్స్. 2 బ్రాంచెస్ ఉన్నాయి, జూబ్లీ హిల్స్ అండ్ అలాగే కూకట్పల్లిలో. మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి.